హానికర రసాయనాలు కలిసే పెస్టిసైడ్స్, యూరియా, పురుగుల మందులు ఉపయోగించి సాగు చేసే బియ్యం, కూరగాయలు, పండ్లు తింటున్నారా? అయితే మీరు భవిష్యత్తులో ఆసుపత్రుల చుట్టూ తిరగక తప్పదు అంటున్నారు ప్రకృతి వ్యవసాయంలో జాతీయ స్థాయిలో అనేక అవార్డులు పొందిన ఆదర్శ రైతు ఓబిలిశెట్టి Gopala Krishnamurthy. ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదం రైతు నుండే ప్రారంభం కావాలని Eluru జిల్లా ద్వారకా తిరుమల మండలం గుండుగొలనుకుంట గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు Gopala Krishnamurthy. అర ఎకరం భూమిలోనే పదిహేను వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆర్గానిక్ కూరగాయలు, పండ్లు, తోటల పెంపకంతో ప్రజలకు ఆరోగ్యం, రైతులకు ఆదాయం చేకూరేలా వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. తనతో పాటు రైతులంతా సేంద్రియ వ్యవసాయం చేసేలా ప్రయత్నం చేస్తూ సేంద్రియ ఎరువులు, కషాయాలు, ద్రవణాలు తయారు చేసి మరీ అందిస్తున్నారు. రైతులకు ఉచితంగా జీవామృతం తయారీలో శిక్షణ ఇప్పిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని కోరుతున్నారు. నేటి యాంత్రిక జీవనంలో ప్రజలకు కావాల్సిన ఆరోగ్యకర ఆర్గానిక్ వ్యవసాయ పద్ధతులపై I news special ground report ఇప్పుడు చూద్దాం.
సమాజంలో ఏది తిన్నా కూడా కెమికల్స్, అలాగే పెస్టిసైడ్స్, యూరియా అంటూ కూడా ప్రతి ఒక్కటి కూడా హానికరంగా మారిపోయినటువంటి ఈ రోజుల్లో ప్రస్తుతం సమాజానికి ఆరోగ్యకరమైనటువంటి పౌష్టిక ఆహారమైనటువంటివి అన్నీ కూడా అందించాలనేది కూడా రైతులు అనేక మంది ప్రయోగాత్మకంగా అనేక చోట్ల తమ వ్యవసాయ సాగు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఎటువంటి పద్ధతుల్లో సాగు చేస్తే రైతు పండించేటువంటి పంట ప్రజలకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆ ఆరోగ్యకరమైనటువంటి సేంద్రియ వ్యవసాయం చేయాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రైతులు చేస్తున్నటువంటి సేంద్రియ వ్యవసాయానికి, ఆర్గానిక్ వ్యవసాయానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎటువంటి ఆ సూచనలు, సలహాలు వస్తున్నాయి, ఏ విధమైనటువంటి రాయితీలు వస్తున్నాయి, రైతులు చెబుతున్నది ఏంటి, అలాగే సేంద్రియ వ్యవసాయం చేస్తున్నటువంటి ఆదర్శ రైతులు చెబుతున్నది ఏంటి అనేది ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ కూడా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ పెడుతున్నటువంటి ఈ ప్రస్తుత రోజుల్లో అందరూ కూడా ఆర్గానిక్ ఫుడ్స్పై ప్రధాన దృష్టి సారిస్తున్నారు. అందులో భాగంగానే రైతులు కూడా ఆర్గానిక్ తోటలను, అంటే సేంద్రియ పద్ధతిలో ఆ తోటలను సాగు చేసేందుకు ముందుకు వస్తున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం Eluru జిల్లా ద్వారకా తిరుమల మండలం గుండుగొలను కుంట గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఒక ఆదర్శవంతంగా ఇప్పటికే అటు సేంద్రియ పద్ధతిలో అనేక అవార్డులు పొందినటువంటి గోపాలకృష్ణ ఇప్పుడు ఆదర్శవంతంగా కూడా ఇక్కడ మరొక నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టారని కూడా చెప్పుకోవచ్చు. అటు హార్టికల్చర్ అలాగే నిపుణుల ఆ సూచనల మేరకు కూడా ఒకే చోట దాదాపు యాభై రకాలు కూరగాయలు కానీ లేదంటే ఆ పండ్లు కానీ ఈ విధంగా అన్ని రకాలు కూడా దాదాపు అత్యధికంగా సాగు చేస్తూ కూడా ఆయన ఈరోజు రైతుల నుంచి అలాగే అటు అధికారుల నుంచి కూడా మన్ననలు పొందినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఇక్కడ ప్రస్తుతం ఎటువంటి పంటలు సాగు చేస్తున్నారు, ఏ ఏ రకాలు ఇక్కడ ఈ విస్తీర్ణంలో సాగు చేయడం జరిగింది అనేది కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఏ ఏ రకాల తోటలు మీరు ఇక్కడ సాగు చేస్తున్నారు, అలాగే ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు, ఎంతకాలం నుంచి ఈ విధమైనటువంటి ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది?
సార్, నా పేరు Gopala Krishnamurthy, గుండుగొలనుగుంట, ద్వారకా తిరుమల మండలం, Eluru జిల్లా అండి. నేను రెండు వేల పది పదిహేడు లాస్ట్ నుంచి కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూనే ఉన్నాను. నేను కషాయాల ద్రావణాలు కూడా మరి ఈ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్రాల స్థాయికి వరకు కూడా నా సప్లై అంటే రైతుల్ని మోటివేట్ చేసి మన మనం పంపించడం జరుగుతుందండి. నాకు ఆరు ఎకరాల వ్యవసాయం ఉంది. ఈ ఆరు ఎకరాల వ్యవసాయంలో కూడా ఇటు మనకి ఎందుకంటే నాకు నలభై ఆవులు ఉన్నాయి. ఈ నలభై ఆవుల గురించి ఒక ఎకరాన్ని ఖాళీగా వదిలేసాం. ఎందుకంటే వర్షాకాలంలో కసేపు కూసేపు కూసేపు అయినా సరే గోశాలలో కట్టేయకుండా మరి తిప్పాలి కనుక మనం వదిలేసాం. అందులో ఏం చేసామంటే ఒక అర ఎకరానికి మేము ఇలాగా దీన్ని దుక్కు చేసి చుట్టూ అంటే ఆవులు ఉన్నాయి కనుక చుట్టూ ఫెన్సింగ్ కింద క్లాత్ అది కట్టుకుని ఆ స్తంభాలు పాతి చుట్టూ కూడా ఎల్ షేప్ అనేది అరెకరం అండి. ఈ అరెకరంలో కూడా ఏంటంటే మనం ఇది Eluru జిల్లా మోడల్, అంటే Eluru జిల్లా నా భవిష్యత్ నా మోడల్, Eluru జిల్లా ప్రత్యేక ప్రత్యేకమండి ఇది. దీంట్లో భాగంగా ఎందుకంటే మేము చెప్పిన రకాలంటే మనకి మానవాళిగా మనిషికి ఏవైతే కావాలి, మనకి ఏంటంటే ఆకుకూరలు కావాలి, కాయగూరలు కావాలి, తీగజాత కూరగాయలు కావాలి, ఫ్రూట్స్ కావాలి. అదేవిధంగా ఎందుకంటే దాంట్లో విధంగానే మనం ఏం చేసామంటే దీన్ని ప్రధాన పంట ఏంటంటే వంగకి ఒక మీటర్న్నర వెడం పెట్టాం సాలుకి సాలుకి. వంగ అంటే మీటర్న్నర వెడంలో సాలు ఉంటుందండి. ఈ మధ్యలో ఏంటంటే అడుగు అడుగుకి కూడా వేరే వేరే రకాలు, దానికి రెండు అడుగుల్లో టమాటా, మళ్ళీ రెండు అడుగుల్లో మిర్చి అలా పెట్టుకుంటూ వచ్చామండి. వచ్చి మనం ఆకుకూరలు చుట్టూ ఎల్షేప్ పందిరిలో ఆకుకూరలు వేయటం జరిగిందండి. ఆకుకూరలు వేసి మళ్ళీ బార్డర్ ఏం చేసామంటే అండి, ప్రధాన పంట కింద ఆదాయం రావడానికి మనకి అరటి ప్లస్ ములగాయ వేయటం జరిగిందండి. అందులో భాగంగా ఏంటంటే మనం ఈ ఫస్ట్ హార్వెస్టింగ్ అనేది అది మార్చి ఇరవై మూడో తారీఖున మనం ఇది గ్రౌండ్ విత్తనం గ్రౌండ్ చేయడం జరిగింది. పదిహేను రోజుల్లోనే మనకు ఒక దగ్గర దగ్గరగా పదివేల రూపాయల లోపు ఆకుకూరలకు వచ్చిన గురుకుల పాఠశాలకు వేయడం జరిగిందండి. తర్వాత తీగజాతి బాతులు ఉన్నాయండి. అంటే ఇది ఈ ఎల్ షేప్ పందిరిలో మనం ఏంటంటే మనం ఈ బీరపాదులు ఎక్కించాం. ఎందుకంటే ముందు దొండ అంటే గుజరాత్ నుంచి టిష్యూ కల్చర్ తెప్పించాం. ఆ ప్రధాన పంటకు మనకు ఆదాయం రావాలని ఈ బీర అనేది గమన అయిపోద్ది, రెండు నెలలు అయిపోద్ది కనుక బీర ఎక్కించుకున్నాం. బీర కూడా హార్వెస్టింగ్ దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా బాగానే బాగానే కాసిందండి. చుట్టూ మనం ఏంటంటే చుట్టూ వేసిన అరటి అనేది మనకు సంవత్సరానికి వస్తుంది. ఇందులో మళ్ళీ మనం ఏం చేసామంటే దుంపజాతుల్లో ముల్లంగి ఆల్రెడీ తీసేస్తామండి. ఈ ముల్లంగి సందులోనే మనం ఏం చేసాం, కంద పెట్టామండి. కంద కంటే కంద పెట్టిన తర్వాత నెల పదిహేను రోజులకి కానీ మొక్క పైకి రాదండి. ఇది ముల్లంగి అండి, చూడండి. ఇది హార్వెస్టింగ్ వచ్చేసినాయి అండి. ఇది తీసేయాలి. ఇది సమ్మర్ అయినా సరే మనకి ఇలాగ వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇది సుమారు ఏంటంటే ఒక ఐదు వందల కేజీలు సుమారుగా ముల్లంగా వద్దండి. ఈ ముల్లంగి కూడా మార్కెట్కి మనం అంటే మనకి ఈ వారం వారం సోమవారం సోమవారం కూడా ఆర్వైఎస్ఎస్ వారు స్టాల్స్ పెడుతున్నారు ప్రతి మండల కేంద్రంలో కూడా, దానికి సప్లై చేయడం జరుగుతుందండి.
రెండోది, ఈ ఆకుకూరలన్నీ కూడా మాకు లోకల్గా అయిపోతున్నాయి. బెండకాయలు వచ్చి వారానికి వచ్చి రోజు రోజు వచ్చి పదిహేను కేజీల అవుతున్నాయండి. ఏంటంటే మనం చేసే విధానానికి అంటే మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం చేస్తా మనం చేసిన ప్రొడక్ట్లు కాకుండా చేసే వ్యవసాయానికి కూడా మా ఫ్రెండ్స్ అరే బాబు ఏమైనా కూరగాయలు ఉంటే పంపించరా అంటే మనం ఏం చేస్తున్నామంటే ఈ మధ్యలో ఒక నలుగురికి ఐదుగురికి ఫస్ట్ మన ఆకుకూరలు ఇచ్చేటప్పుడు అక్కడ నుంచి ఒక ఇరవై మంది నాకు పంపించి నాకు పంపించంటే రోజు రోజు మన కవర్లో బెండకాయలు, బీన్స్, ఆకుకూరలు, తర్వాత చీరా దోశ ఇలాంటివన్నీ కూడా మనం హార్వెస్టింగ్ చేసేసి మనం కవర్లో పంపిస్తున్నామండి. ఇచ్చిన వాళ్ళు ఏంటంటే వంద ఇచ్చిన వాళ్ళు ఉంటారు, యాభై ఇచ్చిన వాళ్ళు ఉంటారు, ఇంతని డిమాండ్ చేయట్లేదు. ఎందుకంటే మన ప్రధాన కర్తవ్యం ఎందుకంటే ఆదాయంతో పాటుగా ఆరోగ్యం కావాలి ముందు. మెయిన్ ఆదాయం ముఖ్యం కాదండి. ఇవాళ నా దగ్గర పది లక్షల రూపాయలు సంపాదిస్తాను ఒక రసాయన వ్యవసాయం చేసి. తర్వాత నాకు ఏంటంటే మనం ఎంత జబ్బులు వస్తున్నాయి, అవి ఎంత జబ్బులు వస్తే టెస్టింగ్కి వెళ్తే ఒక లక్ష రూపాయలు అవుతుంది. పదిసార్లు టెస్టింగ్ పది లక్షలు అయిపోతుంది. మన ఆరోగ్యమైన పంట పండించుకునే ఆరోగ్యమైన ఆహారం అందింటే ఆరోగ్యంగా మనం ఉంటాం, మనకు డబ్బులు రావు. మనకు వచ్చేది రెండు లక్షలు వచ్చినా సరే అవుతుంది. కానీ ఇది రెండు లక్షలు కాదండి, మ్యాక్సిమం ఈ అరెకరంలో నెల వచ్చేటప్పటికి పదివేల రూపాయలు నికరాతం తీయగలను. ఎందుకంటే ఈ ఈ నెల ఈ నెలలో పదివేలు రాకపోయినా మళ్ళీ నెలలో వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆకుకూరలు అయిపోయినాయండి, వంగ వస్తుంది. వంగ వస్తే ముందు నుంచి ఈ అరెకరంలో కూడా మూడు నాలుగు మూడు నుంచి నాలుగు గంటలు, అంటే ప్రత్యేకించి వంగే కాదు కనుక మూడు నాలుగు గంటలు అది వద్దండి. తర్వాత టమాటా ఉంది, ఇప్పుడు సమ్మర్ ఉందండి, ఇది సమ్మరే కదా, చూడండి ఎంత ఆరోగ్యంగా ఉందో టమాటా మొక్క. ఇలాగ మనం ఎందుకంటే బయోడైవర్సిటీ తోటి మనం పెట్టుకుంటే కొంత ఏదైనా చీడ పెట్టుకుంటున్నా సరే చీడ పట్టి అది మనకు పని చేయదు. ప్రధాన పంట మాత్రం సూపర్ సూపర్గా ఉంటుందండి. చూస్తున్నారు ఇందులో కూడా దుక్కులో కూడా ఏంటంటే మనం వేసిన విధానం, దుక్కులో మనం వేసిన విధానం ఏంటంటే మనం ఘనజీవామృతం అంటే ఘనజీవామృతం అంటే అది అమృతం కాదు, మనం ఘనజీవామృతం ఆవిచ్చే అమృతం అండి. ఆవి ఆవిచ్చే ఆవు పేడలో వంద కేలు పచ్చిపేడలో రెండు కేలు శనగపిండి, రెండు కేలు బెల్లం, తగినంత మూత్రం, కొద్ది పుట్టమన్నేసి దాన్ని మనం ఉండలు చేసేసి నీడ ప్రదేశంలో ఆరబెట్టుకుని దానికి అదునులు దాన్ని చిదిపేసుకోవాలి. చిదిపేసుకున్న తర్వాత డెబ్బై కేజీలు ఆ ఘనజీవామృతం పొడి, ముప్పై కేజీలు బయోచారు అంటే పొలం నుంచి కట్టి కట్టే కట్టుబొగ్గుల నుంచి వచ్చేది ఏదైనా సరే బయోచారు, మన ఫ్యాక్టరీలో వచ్చే వ్యర్థాల్లో ఉన్న ఉన్నది బయోచార్ అయినా సరే బాగా పనిచేస్తాను, కర్బన శాతం ఇమీడియట్గా పనిచేస్తాను అనమాట. ఆ రెండిట్లో ఏంటంటే మనం తగినంత జీవామృతంలో మనం ఈ వంద కేజీలకి రెండు లీటర్లు పంచగవ్య, ఒక లీటరు పిషామిన్ యాసిడ్, ఒక లీటరు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం, ఈ తర్వాత సేంద్రియ పొటాష్ అన్ని కూడా మేమే తయారు చేస్తున్నాం. ఇలాంటివన్నీ కూడా మిక్స్ చేసుకుని మనం ఈ భూమిలో జరగడం జరిగింది. చూడండి, నలభై యాభై రోజులు, ఇది యాభై రోజుల పంటలాగా ఉందా? యాభై రోజుల పంటలా లేదు. ఎందుకంటే ఏదో నాలుగు నెలలు మూడు నెలల క్రితం వేసినట్టు ఉంది. సమ్మర్ అయినా సరే ఎంత ఆరోగ్యంగా ఉందో మొక్క, ప్రతి మొక్క కూడా ఇదండి. ఎందుకంటే మనం ఒకదానికి ఈ ఈ సమాజంలో ఏంటంటే వ్యవసాయంలో ఆదాయం తీయాలి, మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది, మనకి మనుషులతో పని చేయలేకపోతున్నాం అని ప్రతి ఒక్క వ్యవసాయ రైతు కూడా నష్టపోతామన్న భయంతో సేంద్రియ వైపు అడుగులేక వాళ్ళ అనారోగ్యాలు ఏదండి ఎక్కడ చూసినా సరే టౌన్లోకి వెళ్తే గత పది ఏళ్ళ క్రితం చూస్తే ఫైవ్ స్టార్ హోటల్స్ ఏ ఉండే, ఏదో ఐదు అంతస్తులు నాలుగు అంతస్తులు. ఇవాళ ఏమున్నాయండి, ఫైవ్ స్టారు సెవెన్ స్టార్ టెన్ స్టార్ కడుతున్నారు హాస్పిటల్లో. ఎందుకంటే వాళ్ళని విమర్శించడం కాదండి, ఆ హాస్పిటల్ కట్టకపోతే ఈ రతి ఈ పండించిన రసాయనాలు విషాలతో పండించిన రైతు చేసిన పండించిన పండి రై మా రైతు పండించిన విషాన్ని మేము మా తెలియక పండించేది తినేస్తున్నాం. ఈ విషాన్ని తట్టుకునే శక్తి మరి ఆ హాస్పిటల్ ఉంటేనే తట్టుకుంటున్నాయి కనుక ఆ హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు. చక్కగా మనం వ్యవసాయం చేసుకుంటూ మనకు ఆదాయం అవుతుంది, ఆరోగ్యం అవుతుంది, భావితరాలకు మనం ఏదైనా మనుగడ ఇవ్వగలుగుతామండి. ఇదండి. ఇంకా ఏంటంటే ఇదే కాదు, మాకు ఉన్న ఐదు ఎకరాల్లో కూడా ప్రధాన పంటలో కూడా పామాయిల్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. కనీసం కలుపు మంది అనేది ముందు చాలా డేంజరు. కలుపు అనే దాన్ని మనం నిర్మూలించుకోవాలి, మనం హ్యాండ్ హ్యాండ్తో కన్నా బెసకట్టతో చేసుకోవాలి. దీంతో కూడా కలుపు దానికి వేడర్ అనేది మేము చక్కగా వీలుతోటి ఓ మూడు వేల రూపాయలు పెట్టి తీసుకొచ్చామండి. అది ప్రతి వారానికి ఒకసారి మనం వీడి తిప్పేసుకుంటే వీడి రావట్లే, మొక్క మొదలు ఏదైనా ఉంటే ఒక మట్టితో సరిపోతుంది. ఇదండి మెయిన్ ఏంటంటే మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది. మ్యాన్ మ్యాన్ పవర్ ఎక్కువైపోయి వ్యవసాయ విధానంలో మనం పెట్టుబడులు పెడుతున్నాం, ఏమైపోద్దో అన్న విధానంతో ప్రకృతి వ్యవసాయం రావట్లేదు. కానీ గత నాలుగేళ్ల మట్టి కూడా బాగా రైతులు మారారు. ఎందుకంటే ఇన్పుట్స్ అన్నీ కూడా మాలాంటి ఎన్పిఎం షాపులు మరి జిల్లాకి దాదాపు ఈ మధ్యకాలంలోనే బాగా మా గత మాకు ఒక ఓ పది నెలల క్రితం కూడా కమిషనర్ ఢిల్లీ రావు సారు మా ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది.
అంటే ఈరోజు పెద్ద ఎత్తున కూడా పట్టణాల్లో ఆర్గానిక్ ఫుడ్స్ వైపు జనం మళ్ళుతున్నారు. కానీ దానికి దీనికి గతంలో మీరు కూడా సాగు చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఏమన్నా ఖర్చు ఏమైనా భారీగా పెరిగిపోయిందా? అలాగే వినియోగదారుడు ప్రజలు ఎవరైతే ఆర్గానిక్ కోసం వస్తున్నారో షాపుల్లో దానికి అత్యధికంగా కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. నిజం వాస్తవంగా దానికన్నా మించిన ఖర్చు అవుతుందా ఇప్పుడు మీకు రైతుకి?
సార్ ఖర్చు ఖర్చు అవ్వదండి అంటే చేసుకునేవాడికి ఖర్చు ఉండదండి. మనం ఇంటి దగ్గర ఏసీలో కూర్చుని ఫ్యాన్ కింద కూర్చుని పని చేయాలంటే ఖర్చు అవుద్దండి. మనం ఏంటంటే సుమారుగా ఇవాళ వ్యవసాయ సాగులో మ్యాన్ పవర్ ఎక్కువైపోయి రైతు పడే కష్టాల్లో మొదటిది ఒకటి మ్యాన్ పవర్ బాగా, అంటే ఫారెన్ మిల్లకు దొరికే పెట్టే విధానం లేకుండా మ్యాన్ పవర్ ఎక్కువైపోయి అతను ఏదో టైంకి వ్యవసాయం చేస్తాకి రోటావేటర్ పెట్టి దుక్కు దున్నేసి మొక్క పెట్టేస్తున్నాడు. ఇవాళ పట్టణాల్లో ప పట్టణాల్లో ఏంటంటే ప్రతిదీ కూడా ఆర్గానిక్ షాపులు ఉన్నాయి. అంటే ఈ మధ్యకాలంలో ఏంటంటే ఫస్ట్లో కూడా కొంచెం దగ జరిగిన మాట వాస్తవం. ఈ మధ్యన ప్రతి జిల్లాలో కూడా ప్రాజెక్ట్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో అది పీజీఎస్ సర్టిఫికేట్లు అని ఇస్తున్నారండి. ఏ ఆర్గానిక్ షాప్లోకి వెళ్ళినా సరే సర్టిఫికేటేషన్ అయిందా సరుకునే ట్యాగ్ ఇస్తాడు. మీరు ట్యాగ్ చూపించమంటే ఆ రైతు పేరు మొత్తం ఫోన్ నెంబర్ అన్నీ కూడా వచ్చేస్తాయండి. దాంట్లో నిర్భయంగా, ఎందుకంటే పది రూపాయలు ఏంటంటే షాప్లో మరి పది రూపాయలు పిచ్చి తీసుకుంటాడు. మరి అయితే మేముందా మరి కొద్ది వరకు నేను మార్కెటింగ్ చేయగలను దగ్గరలో వాళ్ళు తక్కువ రేటుకి. మరి ఎక్కువ వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అతను ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుద్ది. అంటే మధ్య మధ్య దళారీ లేకపోతే బిజినెస్ అవ్వదండి, మధ్య దళారీ మాత్రం ఉండాలి. అయితే వ్యవసాయం చేసే రైతులు ఏంటంటే చిన్న సందర్భం మీకు చెప్పొచ్చాను. గత పది నెలల క్రితం కమిషనర్ సార్ ఢిల్లీరావు గారు సడన్ విజిట్గా మా డిఏఓ సార్ సమక్షంలో మా వెంకటేష్ గారు సమక్షంలో కూడా విజిట్ చేయడం జరిగింది. వారు ఆ రోజున ముఖ్యంగా మీరు దీన్ని ప్రసారం చేయాలి. వారు ఆ రోజున ఒక మాట నేను అడిగాను, ఏమండి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తాక రైతులు ముందుకొచ్చారు, ఆ రైతులకి ముందుకొచ్చిన రైతులు కొంతమంది రైతులకి ఆవులు ఉన్నాయి, గోశాలలు ఉన్నాయి, బయో ఇన్పుట్ సెంటర్లన్నీ మీరు కొంచెం హెల్ప్ ఇవ్వాలని మన ప్రభుత్వం తరపున అని చెప్పేసి అని వారికి మేము వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మా డి గౌరవ డిపిఎం గారు మేము కూడా దాని నిమిత్తం ఏంటంటే ఇప్పుడు బయో ఇన్పుట్ షాపులకి ఎన్ఎంఎన్పి కింద కేంద్ర ప్రభుత్వం వారు మరి కొంత ఆర్థిక సాయాన్ని కూడా ప్రవేశపెట్టారండి. ఇంకా ముందు ముందు రోజుల్లో అంటే పట్టుదల ఏంటంటే ముందుగా వ్యవసాయ శాఖకి పిఎండిఎస్ భూమిని, ఎందుకంటే పెంట కట్టుకోవటానికి ఆవులు లేవు, గేదెలు లేవు, గొర్రెలు లేవు కనుక భూమి సారం కావాలి అంటే ఏం చేయాలి మనం? కర్బన శాతం పెరగాలంటే కర్బన శాతం డౌన్లోకి వచ్చింది, మైనస్ త్రీకి ఫోర్కి వచ్చేసింది కొన్ని ఏరియాల్లో. అక్కడే మరి తెగుళ్ళు వచ్చేసి పంటలు పండకుండా మళ్ళీ మీ టీవీల ముందు వచ్చేవాడిని మాకు ఈ తెగులు వచ్చిందని చెప్పుకుంటున్నారు రైతులు. ఎందుకంటే భూమిలో ఆర్గానిక్ కర్బన శాతం డౌన్ అయిపోయి ఆ రోగాన్ని తట్టుకునే శక్తి మొక్క దగ్గర లేక, వేరు వ్యవస్థ వెళ్ళక, అది దాని గురించి ఎందుకంటే పిఎండిఎస్ అనేది గౌరవ యూవీసీ గారు రెండు వేల ఇరవైలో మాకు ఆదేశించడం జరిగిందండి. ఉమ్మడి జిల్లాలో Eluru జిల్లాలో ప్రథమ స్థానంలోకి నేను శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ప్రకృతి వ్యవసాయ వనరులు కేంద్రం నుంచి కూడా, శిక్షణా కేంద్రం నుంచి కూడా అప్పట్లో కరోనా టైంలో కూడా కలెక్టర్ గారి ఆదేశాలతోటి మా డిపిఎం గారు వారు సహకారంతో మేము ఐదు వేల ఎకరానికి అప్పుడు సప్లై చేశాము. ఈరోజు ఏ డివిజన్కి ఆ డివిజన్ పదివేల ఎకరానికి సప్లై చేయటానికి చేసామండి. గత నెల క్రితం కూడా గౌరవ వ్యవసాయ అధికారు DO గారు, మా ప్రాజెక్ట్ మేనేజర్ వెంకటేష్ గారు ఆధ్వర్యంలో కూడా మేము ఓ పాతిక వందల ఎకరానికి ఈ గుండుగొలనుకొండ గ్రామంలో మేము ఈ యొక్క ఎన్పిఎం నవధాన్యాల కిట్స్ కూడా తయారు చేసి కొన్ని పంపించాము. వాతావరణం అనుకూలంగా అంటే సినుకులు పట్టలేదని కొంతమంది ఆగారు. గ్రౌండ్ గ్రౌండ్ అయిందండి, ఇంకా గ్రౌండ్ అవుద్దండి. ఇక్కడ ఈ ఎన్పిఎం షాప్ ద్వారకా తిరుమల మండలంలో గుండుగొలగుంట్ల ఉన్న ఎన్పిఎం షాప్ నుంచే పదివేల ఎకరానికి మేము పిఎండిఎస్ కూడా మా గౌరవ డిపిఎం గారు వెంకటేష్ గారి ఆధ్వర్యంలో మేము దీన్ని క్వాలిటీగా తయారు చేసి, అంటే ఏదో తయారు చేయటం కాదు, క్వాలిటీగా తయారు చేసి ఇరవై రకాలు ఇరవై రకాలు రకాలతోటి ఐదు రకాల జాతులతోటి ఒక పన్నెండు కేజీలు ఒక ఎకరానికి మేము జల్లే విధంగా కూడా ప్రణాళిక సిద్ధం చేసాము. సారా ఆదేశాలండి. ఇదండి, ఏదైనా సరే మనం మారాలి, మనతోనే రైతుతోనే మార్పు రావాలి. మనం తెలియక అంటే వ్యవసాయ సాగులో మేము మనం విషం పండిస్తున్నామన్న విధానం తెలియక మనం చేసే వ్యవసాయం, మన భూమిని పాడు చేసుకున్నాం, మన ఆరోగ్యాలు పాడు చేసుకున్నాం, మన భావతరాలు పాడు చేసుకున్నాం. ఇవన్నీ కూడా మనకి ఒక స్టెప్ స్టెప్ కింద మళ్ళీ అన్నీ రావాలి అంటే కష్టపడి మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో ముందుకెళ్తే ఈ యొక్క బయో రీసెర్చ్ సెంటర్లన్నీ కూడా అందుబాటులో ప్రతి మండల కేంద్రంలో కూడా ఒక బయో రీసెర్చ్ సెంటర్ అనేది ఉంటుందండి. మా సహకారం ఉంటుంది. ఆ రైతుగా నేను చెప్తున్నాను. అంటే మీరు ఇందాక చెప్పారు నాకేదో అవార్డులు వచ్చినాయని.
అంటే ప్రతి ఒక్కరు కూడా అవార్డు పొందాడనే విధానం కాదండి కావాల్సింది, సమాజం మారింది ఈ అవార్డు వల్ల అన్న విధానం వచ్చినప్పుడే నాకు సంతోషం అండి. ఎందుకంటే అవార్డులు వస్తున్నాయండి, అవార్డులు తీసుకుంటున్నాం, కానీ నా ఒక్కడిగానే వస్తున్నాయా, నాతో పాటు పది మందికి అవార్డులు రావాలన్న భావన నాలో ఉంది సార్. అది కూడా ముందు కష్టపడతాం మొత్తం అంతా కూడా. ఎందుకంటే మంచి అనే దాన్ని కొంచెం తీసుకెళ్ళాలంటే కొద్దిగా కష్టం అవుద్ది. అదే చెడు చైనాలో పుట్టిన కరోనా ప్రపంచం మొత్తం కూడా నెల ఎలా వ్యాపించింది, వ్యాపించేది. కానీ మంచి అక్కడికి వెళ్ళాలంటే కొద్దిగా కష్టం అవుద్దండి. ఒక ఆరు నెలలు పడుతుంది కనుక కష్టపడతాము, మేము మార్ మార్పు చేస్తాం సార్. ధన్యవాదాలు.
ప్ర- ప్ర- ప్రభుత్వం నుంచి కూడా అటు ప్రకృతి వ్యవసాయానికి ఎటువంటి సూచనలు, సలహాలు ఇస్తుంది అనేది కూడా ప్రస్తుతం మనతో డిపిఎం వెంకటేష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈరోజు రైతులు ఇంత ఆదర్శవంతంగా కూడా ఈరోజు సాగు చేస్తున్నారు ప్రకృతి పద్ధతుల్లో, ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి సాయం ఉంటుంది? ఈ జిల్లాలో ఎంతమంది వరకు రైతులు ఈ అడుగులు వేశారు ఇదే విధంగా?
నమస్తే అండి, నా పేరు బి వెంకటేష్, డిపిఎం Eluru జిల్లా ఆర్వైఎస్ఎస్ ఏపీసీఎన్ఎఫ్ నుంచి రావడం జరిగింది. గో మన గోపాలకృష్ణ గారు నేను మాట్లాడుకోవడం జరిగింది. ఏదైనా మనం ఒక మోడల్ తయారు చేయాలి అంటే మా గౌరవ ఈవీసీ గారు విజయ్ కుమార్ గారు మా ఆర్వైఎస్ఎస్ సిబ్బంది అందరికి కూడా ఒక ఛాలెంజ్ ఇచ్చారు. నెలకి పదివేలు తెచ్చే ఏటీఎం నుంచి పాతిక వేలు నిరంతరం ఆదాయం తీస్తూ నెలకి పాతిక వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు సాధించాలి, ఆదాయం తీయాలని ఒక ఛాలెంజ్ ఇవ్వడం జరిగింది. ఆ ఛాలెంజ్ని స్వీకరించి మన గోపాలకృష్ణ మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఆయన ఆల్రెడీ రెండు వేల పదిహేను నుంచి ప్రకృతి వ్యవసాయంలో ఉన్నారు. నేను కూడా ఆరు ఎకరాలు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. డిస్కస్ చేసుకుని ఇలా ఒక అరెకరంలో ఒక మోడల్ వేద్దామని ఒక నిర్ణయానికి వచ్చి ఈ మోడల్ వేయడం జరిగింది. ఇందులో మొదటగా పిఎండిఎస్ వేయడం జరిగింది. దానివల్ల పిఎండిఎస్ వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. దీంట్లో కర్బన శాతం కూడా పెరిగి మనకి ఈ live count, micro organisms count అవన్నీ పెరగడం జరిగింది. ఆ పిఎండిఎస్ తర్వాత ఘనజీవామృతము, బయోచారు డెబ్బై ముప్పై కేజీలు, అది డెబ్బై కేజీలు, ఇది ముప్పై కేజీలు వేయడం జరిగింది. వేసి కలుపుతున్నాక లీఫీ వెజిటబుల్ ఐదు రకాల జాతులకు సంబంధించిన ఇరవై ఐదు రకాల పంటలు వేయడం జరిగింది. ఈ యాభై సెంట్లలో వేసిన పది రోజులకే లీఫీ వెజిటబుల్స్ నుంచి ఆయన అంటే లీఫీ వెజిటబుల్ ఏడు రకాల లీఫీ వెజిటబుల్స్ వేయడం జరిగింది. అవి ఒకటి తీసిన దాంట్లో రిలే క్రాపింగ్ చొప్పున పదిహేను రోజులు పది నుంచి పదిహేను రోజుల మధ్యలో పంట తీసిన తర్వాత ఆల్టర్నేట్గా మళ్ళీ అదే పంటను మార్ పంట మార్పిడి చేసి అటు ఇటు ఇటు అటు వేయడం జరుగుతుంది. అలా ప్రతి పది పదిహేను రోజుల నుంచి లీఫీ వెజిటబుల్స్ నుంచి ఏడు వేల వరకు ఆదాయం తీయడం జరుగుతుంది. అలాగే బెండ, దొండ, టమాటా, పచ్చిమిర్చి, ఇలా బెండకాయ, ఈ బీన్సు, అలాగే బీర, ఇలా కీరా దోశ, ఇలా అనేక రకాల తీగజాతులను వెజిటబుల్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ వంగ, బెండ పంట వస్తుంది ఇప్పుడిప్పుడే. వాటి నుంచి కూడా అధిక ఆదాయం రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈయన పదిహేను వేల రూపాయల వరకు ఆదాయం తీయడం జరిగింది. వేసిన ముప్పై ఐదు నలభై నలభై ఐదు రోజులు అవుతుంది, నలభై ఐదు నుంచి యాభై రోజులు అవుతుంది. ఇప్పటికే ఆయన ఆల్రెడీ పదిహేను వేల రూపాయల వరకు ఆదాయం తీయడం జరిగింది. ఇది ఇనీషియల్ కాస్ట్గా ఆయనకు పదిహేను వేల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరిగింది. అది వన్ టైం ఇన్వెస్ట్మెంట్, ఇంకా అనదర్గా ఇంకా ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ ఉండదు. ఓన్లీ సీడ్లింగ్, సోయింగ్ సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ తప్ప రెగ్యులర్గా అంటే రీలే క్రాపింగ్ చేస్తుంటాం కాబట్టి ఒక పంట అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పంట తీసి వేరే పంట వేస్తుంటాం తప్ప అదొక్కటి రొటేషన్ అవుతూ ఉంటుంది ఖర్చు. అది రెండు వేల నుంచి మూడు వేల మధ్యలోనే ఉంటుంది ఆదా పెట్టుబడి. కానీ ఈ పదిహేను వేల రూపాయలు ఒక నెలకి ఇప్పుడు తీశారు. దీన్ని ఈ వన్ ఇయర్ లోపు లక్ష రూపాయల వరకు ఆదాయం కింద తీసుకెళ్ళాలి. ఒక అరెకరంలో ఈ ఏటీఎం ఈ పంట ఈ మోడల్లో లక్ష రూపాయల వరకు ఆదాయం తీసుకెళ్లాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ మోడల్ వేయడం జరిగింది. దీన్ని ఆల్రెడీ మన జిల్లాలో ఉన్న క్యాడర్స్కి, రైతులకి, ఇంట్రెస్ట్ ఉన్న రైతులందరికీ కూడా ఫీల్డ్ విజిట్ కింద తీసుకొచ్చి చూపించడం జరుగుతుంది. ఆల్రెడీ చాలామంది దీన్ని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకుని మోడల్స్ వేయడం కూడా ప్రారంభించారు.
చూసాం కదా, ఆర్గానిక్ వ్యవసాయం చేసేటువంటి రైతులు తీసుకున్నటువంటి జాగ్రత్తల నేపథ్యంలో ప్రతి మనిషికి కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహార ఉత్పత్తులు అందాలంటే కనుక ఖచ్చితంగా సేంద్రియ పద్ధతిలో ఎరువులు వాడకం కానీ అన్నీ కూడా చేయాలనేది రైతులు సూచిస్తున్నారు. మరి ఆ సేంద్రియ వాడకం చేయాలంటే సాధారణ వ్యవసాయ పంటల నుంచి కూడా సేంద్రియ వ్యవసాయ పంటలు చేయాలంటే అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సారవంతం దెబ్బతినేది పెద్ద ఎత్తున కలుపు మందులు వాడుతూ, పురుగుల మందులు వాడుతూ కూడా భూమి సారవంతం దెబ్బతిని అలాగే చెట్లు అనేది కూడా పూర్తిగా కెమికల్తో మయమైపోయినటువంటి ఈ రోజుల్లో ఆ సేంద్రియ వ్యవసాయం చేయడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ప్రస్తుతం మన ఆదర్శ రైతు ఇప్పుడు మనతో ఉన్నారు, గోపాలకృష్ణ. చెప్పండి, అంటే ఈరోజు రైతులు అత్యధికంగా దిగుబడి లేదా క్వాలిటీ అనేది ప్రధాన డిమాండ్గా కూడా వినిపిస్తున్న నేపథ్యంలో అందుకు తగ్గట్టు కెమికల్స్ అత్యధికంగా వాడుతున్నారు. కానీ అది ఎంతవరకు హానికరమని అందరూ చెప్తున్నప్పటికీ కూడా దాని ప్రత్యామ్నాయ మార్గానికి మీరేం సూచిస్తున్నారు?
అందరూ నమస్కారం అండి. ఈ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రైతు సోదరుడు కూడా ఇవాళ ఈ సేంద్రియ సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపే విధానానికి వచ్చారండి. గతంలో అయితే ఐదారు సంవత్సరాలు చేస్తేనే కానీ, రెండు వేల పదిహేడుకి ముందు ఐదారు సంవత్సరాలు జీవామృతం పారిస్తేనే కానీ ప్రకృతి వ్యవసాయం అవ్వదు, సేంద్రియ వ్యవసాయం అవ్వదని వెళ్ళండి. గౌరవ ఏవిసి గారు మాకు చెప్పిన విధానం ఏంటంటే, రెండు వేల ఇరవైలో పిఎండిఎస్ అనే దాన్ని ఐదు రకాల జాతులు, ఐదు రకాల జాతులతో ఇరవై నుంచి ముప్పై రకాలు అంటే జొన్నలు, సజ్జలు, రాగులు, మినుములు, పెసలు, ఆకుకూరలు, సుగంధ ద్రవ్యాలు, ఇలాంటివి, నూనె గింజలు, ఇలాంటివన్నీ కూడా ఐదు రకాల జాతుల్లో ఒక ఇరవై నుంచి ముప్పై రకాల వరకు కూడా, అంటే ఎక్కువ ఇరవై రకాలే వాడుతున్నాం ఇక్కడ మేము. ఈ ఇరవై రకాల నవధాన్యాలు అనేది ఎకరానికి పదిహేను నుంచి ఇరవై కేజీలు మన ప్రధాన పంటకు ముందు ఒక నెల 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 పదిహేను రోజుల ముందు మనం ప్రధాన మనం భూమిలో వేసేసుకోవాలండి, పచ్చిరొట్ట విత్తనాల కింద వేసేసుకుంటే ఏమవుతుందంటే ఈ భూమిలో మనకి నలభై నలభై ఐదు రోజులు పెరిగిన తర్వాత మనకున్న పశువులను మేపేసుకోవచ్చు. మళ్ళీ పైన రొట్ట కూడా భూమిలో కలదు ఉన్నక్కర్లేదండి. మనకు భూమిలో ఉన్న వేళ్ళతో సరిపోతే మనకి అవి సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా అన్నీ కూడా మనకి ఇస్తాయి, జీవ వైవిధ్యం మెరుగుతుంది. అయితే ఏంటంటే గత ఐదేళ్ల బట్టి కూడా మేము చేసే విధానంలో ప్రతి రైతుకు కూడా కావాల్సింది ముందుగా ఈ నవధాన్యాలు, అంటే ఈ పచ్చిరొట్ట విత్తనాలకి నవధాన్యాలు అనేది కూడా ఒక ఎకరానికి పదిహేను వందలు, వెయ్యి నుంచి పదిహేను వందలు గింజలకు అవుతుంది, ఒక వెయ్యి రూపాయలు దుక్కు అవుతుంది.
ఇలా చేసుకుని అక్కడ నుంచి ఘనజీవామృతం అనేది కూడా భూమిలో మనకి ఘనజీవామృతం అంటే ఏం లేదండి. పచ్చిన ఇప్పుడు మన పశువులు ఎరువు దాన్ని మాగిన ఎరువు అయినా సరే జీవామృతం తయారు చేసుకుని ఒక దాని మీద దాన్ని కలి కలిపేసుకుని నీడ ప్రదేశంలో ఉంచుకొని ఒక ఇరవై రోజులు ఉంచుకుని మనం ప్రధాన పంట వేసుకునేటప్పుడు దాంట్లో దుక్కులు ఒక నాలుగు వందల కేజీలు ఐదు వందల కేజీలు జిమ్మేసుకుని అక్కడ నుంచి వేపపిండి బత్తా వేసుకుని అక్కడ నుంచి మనం ఏంటంటే ఫస్ట్ నేమాస్త్రం చేసుకోవాలి. మొక్క ఏ మొక్క పైరు పెట్టినా సరే పది నుంచి పదిహేను రోజుల్లో నేమాస్త్రం అనేది కానీ లేకపోతే వేప కింద కషాయం కానీ పిచికారీ చేసుకోవాలి. అక్కడ నుంచి పంటను బట్టి జీవామృతం అనేది ఇప్పుడు మీరు చూశారు, జీవామృతం ట్యాంక్ ఒకటి కట్టించాను. ఎందుకంటే ఇప్పుడు నా పంటకి ఈ పామాయిల్ తోటగా ఉంది, ఇదివరకే మొక్కలతో ఈ బకెట్లతో పట్టుకొచ్చి పోసేవాళ్ళం. ఇప్పుడు రాను రాను ఏం చేసామంటే మ్యాన్ పవర్ ఎక్కువైపోయిందని చెప్పేసి దానికి ఫిల్టర్ తయారు చేసి మోటార్ తయారు చేసి ఈ డ్రిప్ ద్వారా కూడా వెళ్ళిపోతుంది. అలాగే ప్రతి రైతు కూడా ఏంటంటే అండి జీవామృతం అనే దాన్ని ఒక్కసారి పారించుకుంటూ ఏది మన ఈ నేను చెప్పిన విధానంలో నాలుగు వందల కేజీలు ఈ గొల్ల ఎరువులో జీవామృతం కలుపుకొని, లేకపోతే టైప్ వన్ అయితే ఉండలు పచ్చిపేడని శనగపిండి బెల్లం తగినంత మూత్రం వేసుకుని ఉండలు తయారు చేసి ఆ ఉండలు చితిపేసుకుని అదైనా సరే మనం దుక్కులో వేసుకుని చేసుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ నేమాస్త్రం, అక్కడి నుంచి పురుగును బట్టి వరి అయితే అగ్నేస్త్రం, అక్కడి నుంచి గ్రోత్ ప్రమోటర్ కోడిగుడ్డు రసం ద్రావణం, చేప బెల్లం ద్రావణం, ఇలాంటివన్నీ కూడా సింపుల్గా, ఎందుకంటే అతను పెట్టుబడి ఎక్కువ పెట్టక్కర్లే, మ్యాక్సిమం అన్నీ కూడా ఆయన తయారు చేసుకోవచ్చు, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. లేకపోతే మాత్రం ఈ నవధాన్యాలతో సహా ప్రతి ఎకరానికి కూడా మనకి పైన ఈ కషాయాలకి దీనికి కలిపి ఒక ఐదు వేల రూపాయల లోపుతోనే అతనికి ఈ పెస్టిసైడ్స్ సంబంధించిన అన్నీ కూడా మరి ఎన్పిఎం షాపుల ద్వారాగా చేస్తాయండి. ఎందుకంటే మనం ముందుగా ఒక సంవత్సరంలోనే అంటే మనకు అవశేషాలు అంటే సిక్కింగ్లో కనపడతాయి కానండి, మొదటి సంవత్సరంలోనే దిగుబడి తగ్గదు పిఎండిఎస్ అనేది వేసుకుంటే. ఎందుకంటే ఈ జిల్లాలో Eluru జిల్లాలో వందకు వంద, ఎందుకంటే సీసీలు కూడా చేశారు, సీసీల్లో కూడా దిగుబడి తగ్గలేదు. మామూలుగా మాన్యువల్గా కూడా పంట పూర్తిగా కూడా రైతు దాన్ని హార్వెస్టింగ్ చేసిన తర్వాత కూడా రైతులు కూడా చెప్పడం జరిగిందండి. ప్రతి రైతు కూడా ముందుకు వస్తే ఇలాంటి ఎన్పిఎం షాపులు ఉన్నాయి, ఈ షాపుల ద్వారా కూడా మనం సప్లై చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నాయండి. ప్రతి మండల కేంద్రంలో కూడా షాపులు తయారు చేశారు. ఎందుకంటే ప్రభుత్వానికి మీ ద్వారాగా i News ద్వారాగా తెలియజేసేది ఏంటంటే, మీరు ఒక రైతుకి ఒక యూరియా బత్తాకి ఇచ్చే సబ్సిడీ బదులు అతను అతని ఆధార్ కార్డు మీద యూరియా తీసుకుంటలేదన్న రైతుకి సేంద్రియ వ్యవసాయానికి ఇలాంటి ట్యాంకులు కట్టుకోవటాకో ఇలాంటి షెడ్లు నిర్మించుకోవటాకో కొంచెం ప్రోత్సాహం కూడా గతంలో ఇచ్చారు. గత ఐదు సంవత్సరాలు ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఒక ముందడుగు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు కూడా ముందుకు వచ్చారు కనుక ఆ ప్రోత్సాహాలు అనేది కూడా ఇస్తే మీరు రానున్న రోజుల్లో ఈ ప్రకృతి వ్యవసాయంలో రైతుల్ని మీరు ఎలాంటి విధానాలు కానీ చేస్తే మన ఆంధ్ర కాదు ఇండియా కూడా మరి ఆర్థిక విధానంలో ముందుంటాం. ఎందుకంటేనండి మీరు ఇచ్చే ఈ రసాయనిక ఎరువుల్లో వేల కోట్ల సబ్సిడీ, లక్షల కోట్ల సబ్సిడీ అనేది కూడా ఇవ్వక్కర్లేదు. రైతే మీకు ప్రభుత్వానికి సంపద పెంచే దిశగా ఈ జీవామృతం ట్యాంకులు కానీ లేకపోతే ఈ షెడ్లు కానీ మీరు సబ్సిడీల్లో రైతులకు అందజేస్తే మరి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకెళ్తారు. ఎందుకంటే మ్యాన్ పవర్ ఎక్కువైంది కనుక, ఇదివరకు ఏంటి బకెట్లతో పోసుకుంటారు డ్రమ్ముల్లో చేసుకుని, మరి వాళ్ళు మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది కనుక అక్కడి నుంచి ఒక మనిషితో దాన్ని తయారు చేస్తే నా ఆరు ఎకరాలకి వెళ్ళిపోతుందండి. ఆ ఆరు ఎకరాలకి వెళ్ళగలిగిందంటే సుఖంగా ఉంటుంది కదండి. స్విచ్ చేసి కూర్చున్నాను అక్కడ, అప్పుడు నన్ను వస్తే కూర్చుని చూసుకుంటాను, సరిపోద్ది సరిపోద్ది. ఒక గంట ఒక లైను గేట్ వాళ్ళ లైను, ఇంకో గంటకు ఒక గేట్ వాళ్ళ లైను. అలాగే ఇప్పుడు నాది ఆరు ఎకరాలు ఉందండి. ఆరు ఎకరాలకనే ఐదు వేల లీటర్ల కెపాసిటీ గల ట్యాంక్ కట్టించాను. ఇది కూడా చూశారు, లోన పిల్లర్ కూడా నేనే రైతుగా, అంటే ఏ ఇంజనీరో ప్లాన్ ఇచ్చింది కాదు, మనం రైతుగా మనం ప్లాన్ చేసుకుని చేసుకున్నదే. అలాగే మీ i News ద్వారాగా కూడా మా i News ప్రేక్షకులు కూడా తెలియజేసింది ఏంటంటే, ఎవరైనా సరే ఈ ఏపీలో కానీ ఏపీ దాటే రైతులైనా సరే ఏ రైతులైనా సరే వంద మంది కానీ యాభై మంది కానీ రైతులు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయానికి మాది అరెకరం నా మో నా భవిష్యత్తు నా మోడల్లో Eluru జిల్లా మోడల్లో ఉన్న ఏటీఆర్ అది కూరగాయల సాగుగా సాగు కానీ, తర్వాత నేను పండించే హార్టికల్చర్లో ఈ పామాయిల్ తోట, నిమ్మ ఇవన్నీ కూడా, తర్వాత జీవామృతం ట్యాంక్ కానీ, కషాయాల ద్రావణాలు తయారు చేసే విధానం కానీ, ఈ రైతుగా నేను నేర్చుకున్న అనుభవంలో నేను రైతుగా నేర్చుకుని రైతుగా దీన్ని విస్తరింపజేసి ఆ అనుభవాలన్నీ కూడా మనసావాచ కర్మన ఏది కూడా దాచుకోకుండా ప్రతి రైతుని కూడా మోటివేట్ చేసే దిశగా, ఎందుకంటే ముందుకు తీసుకెళ్తాం. ఈ యొక్క దయచేసి మళ్ళీ మీ i News తెలియజేస్తున్నానండి, మీకు దీన్ని ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కానీ విస్తరింపజేసే దిశలో జీవామృతం ట్యాంకులకి కానీ మీరు సబ్సిడీగా ముందుకు వస్తే నా మనవిగా దయచేసి ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు మీరు దయచేసి అది కూడా రైతులకు సబ్సిడీ ఇవ్వండి. మీ యూరియాకి సబ్సిడీ ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే పుల్ల మజ్జిగలో యూరియా ఉంది, అది కూడా ఎందుకంటే సంపద పెరిగిపోద్ది. సంపద పెరిగితే మీరు సంపద సృష్టించేవారు కనుక గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఇది కూడా రెండు వేల పద్దెనిమిదిలో మీరిచ్చిన వనరుల కేంద్రమే కనుక ఈ దీన్ని ఈ రోజున ఎంత ప్రమోట్ చేయగలిగానని ధన్యవాదాలు తెలియజేస్తున్నా Gopala Krishnamurthy.
చూస్తున్నాం కదంటే ఈరోజు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం సాగు చేయాలంటే దానికి సంబంధించి ఆ సారవంతమైనటువంటి భూమి ఖచ్చితంగా అవసరం. అటువంటి సారవంతమైనటువంటి భూములు సిద్ధం చేసుకోవాలంటే కనుక అటు ఇక్కడ ఉన్నటువంటి సేంద్రియ ఎరువులు ఏవైతే ఉన్నాయో అవి కానీ కషాయాలు కానీ స్వయంగా రైతులే తయారు చేసుకొని ఎటువంటి కెమికల్స్ వాడకుండా, ఎటువంటి యూరియా కానీ లేదంటే ఇక్కడ పెస్టిసైడ్స్ అనేవి కూడా వాడకుండా పంటను హానికరం చేయకుండా పూర్తి ఆరోగ్యకరమైనటువంటి పద్ధతుల్లో సాగు చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం కూడా ఏదైతే ట్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటికి సబ్సిడీ కూడా ఇచ్చి రైతులను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రతి ఒక్కరూ అటు ప్రధానంగా కూడా ఆరోగ్యమే పరమావధిగా ఉన్నటువంటి ఈ రోజుల్లో ఆరోగ్యానికి మేలు చేకూర్చేటువంటి ఇటువంటి ఆర్గానిక్ ఫుడ్స్ కానీ ఆర్గానిక్ పంటలు కానీ పె- పెంచి పోషించేందుకు ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వాలంటూ కూడా రైతు గోపాలకృష్ణ కోరుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తానికి చూసాం కదా, అటు Eluru జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు యాభై వేల ఎకరాలకు పైగా కూడా ప్రకృతి వ్యవసాయం పూర్తి ఆర్గానిక్ పద్ధతుల్లో కూడా సాగుతోంది. దీన్ని మరింత విస్తరింపజేసేందుకు రైతు గోపాలకృష్ణ వంటి వారు ఎంతో మంది కూడా ఈరోజు శ్రమిస్తున్న నేపథ్యంలో దాన్ని దశ దిశలా వ్యాపించే దిశగా కూడా ప్రభుత్వం అడుగులు వేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఇవాల్టి Gound Report. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, i News, Eluru జిల్లా నుంచి.